ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నేను కూడా ఒక డాక్టర్గా చదువుకున్నాను. నేను చదువుకున్నప్పుడు ప్రభుత్వ కాలేజీలో ఐదు వందల ర్యాంక్ రూపు వస్తేనే ప్రభు మెడికల్ కాలేజీలో సీట్ వచ్చేది. ఈరోజు ఆ తర్వాత ఎక్కడ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీ స్థాపించడం జరగలేదు ఈ రాష్ట్ర చరిత్రలో. ఈ రాష్ట్ర చరిత్రలో దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా స్థాపించడం జరగలేదు. చంద్రబాబు నాయుడు కేవలం తన హాయంలో తన అనుమాయులకి, తనకి ఎవరైతే ఇష్టమైన వాళ్ళకి వాళ్ళందరికీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కట్టజెప్పాడు తప్ప ప్రభుత్వ మెడికల్ కాలేజీ రాష్ట్రంలో ఎక్కడా కూడా రాకపోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. ఒక పేద విద్యార్థి ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదవాలంటే దాదాపు కోటిన్నర రూపాయలు ఈరోజు డొనేషన్ ఫీజు అడుగుతా ఉన్నారు, డొనేషన్ అడుగుతా ఉన్నారు. మళ్ళీ దానిపైన సంవత్సరానికి మూడు లక్షలు ఫీజు కట్టుకోవాలి. దాదాపు కోటిన్నర రెండు కోట్లు ఖర్చు అవుతుంది ఒక్కొక్క విద్యార్థికి. ఎంతోమంది విద్యార్థులు మెడిసిన్ చదువుకోవాలనే ఆశతో తల్లిదండ్రులు కూడా చిన్నవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చదివించాలంటే ఎంత కష్టతరమైన పనో మనందరికీ తెలిసిన విషయం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు స్థాపించి వాటన్నిటి ఖర్చు పెట్టి సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు దానికి కేటాయించి కొన్ని బ్యాంకు లోన్ల ద్వారా తీసుకొచ్చి కాలేజీలన్నీ కూడా ప్రారంభించి ఒక పేద విద్యార్థి ఒక మెడికల్ ఎడ్యుకేషన్ అందుబాటులో తీసుకురావడం. ఈ పదిహేడు మెడికల్ కాలేజీ వలన కూడా దాదాపు దాదాపు రెండు వేల ఐదు వందల యాభై సీట్లు మనకు అందుబాటులోకి వస్తాయి. రెండు వేల ఐదు వందల యాభై సీట్లు అంటే సంవత్సరానికి ఐదు మెడికల్ కాలేజ్ చొప్పున వేసుకున్న ఏడు వందల యాభై సీట్లు. గత ఐదు గత ఐదు మెడికల్ కాలేజ్ గత సంవత్సరంలో ప్రారంభించిన ఏడు వందల యాభై సీట్లు వస్తే ఈ సంవత్సరం మళ్ళీ ఏడు వందల యాభై సీట్లకి మనం పర్మిషన్ తీసుకోవచ్చు. ఆ అవకాశం ఉన్నా సరే ఈరోజు ఆ సత్యకుమార్ గారు హెల్త్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు, మాకు ప్రొఫెసర్స్ లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ లేరు, స్టాఫ్ లేరు అని. ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు యాభై నాలుగు వేల మందిని మెడికల్ అండ్ ఆరోగ్య శాఖలో రిక్రూట్ చేసుకున్న ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అంటే యాభై నాలుగు వేల మంది, ఇందులో డాక్టర్లు దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మంది డాక్టర్లను రిక్రూట్ చేసుకున్నారు. అంటే ఇంతమంది డాక్టర్లు రిక్రూట్ చేసుకున్నా మీరు కొరత ఉందంటే గతంలో ఏం జరిగింది? గతంలో ఎలా ఉన్నాయి ఈ మెడికల్ కాలేజెస్? గతంలో రిప్యూటెడ్ మెడికల్ కాలేజీలో కూడా ప్రొఫెసర్స్ ఉండేవాళ్ళు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్నో ఖాళీలను భర్తీ చేపించి నాలుగు వేల ఎనిమిది వందల మంది డాక్టర్లను తీసుకోవటం, స్పెషలిస్ట్ సేవలు అందుబాటులో తీసుకురావటం, స్టాఫ్ నర్సులను రిక్రూట్ చేసుకోవటం, దాదాపు యాభై నాలుగు వేల ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు, ల్యాబ్ అసిస్టెంట్స్, ఫార్మసిస్టులు, ఇలా మెడికల్ రంగంలో యాభై నాలుగు వేల మంది రిక్రూట్మెంట్ చేసుకుంటే ఈరోజు మీరు ఈ మాట మాట్లాడుతున్నారు. అసలు మీకు చిత్తశుద్ధి ఉందా? మీకు నష్టం ఏంటి? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఇవాళ సీట్లు ఇస్తే మీకు నష్టం ఏంటి? మీ ప్రభుత్వానికి ఇబ్బంది ఏంటో చెప్పాలి ఈరోజు. సత్యకుమార్ సత్యకుమార్ గారికి నేను ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు అన్నారు చర్చకు నేను సిద్ధమని, నేను సిద్ధం. ఎస్, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం జరిగింది హెల్త్ హెల్త్ సెక్టర్లో, దీనికి చర్చకు నేను సిద్ధం, మీరు సిద్ధమేనా? నేను సవాల్ విసురుతున్నాను, రండి చర్చిద్దాం వేదిక మీద. ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల్లో హెల్త్ రంగంలో? మీరేం చేస్తున్నారు? అరే ఫీవర్లు వచ్చి మా పక్కన పిడుగురాళ్ల మున్సిపాలిటీలో డయేరియాలు, సీజనల్ వ్యాధులతోటి దాదాపు ఏడు మంది చనిపోతే ఇంతవరకు మీరేం చేసి తీసుకున్న చర్యలు లేవు. ఏం చర్యలు తీసుకున్నారు మీరు? ఈరోజు సీజనల్ వ్యాధులు, డెంగ్యూ, మలేరియా జ్వరాలు గ్రామాల్లో కూడా విస్తృతంగా ఈరోజు విజృంభిస్తుంటే ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది? పిహెచ్సికి వెళ్లే స్టాఫ్ నర్సులు నిన్న మొన్న ధర్నా చేస్తున్నారు, డాక్టర్లు ధర్నా చేస్తున్నారు. ఈరోజు స్పెషలిస్ట్ సేవలు దాదాపు నూట యాభై మంది డాక్టర్లు మీరు రిమూవ్ చేశారు మీ ప్రభుత్వం రాంగ్లోనే.